Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగేటట్టుగా, అదేవిధంగా మనకు నాలుగు వైపుల నుంచి ధనం వచ్చే ఒక మంచి మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు డబ్బు గురించి ఒక మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేయటానికి, ఈ మెథడ్ మనం ఫాలో అవ్వటానికి ఎలాంటి రూల్స్ అండ్ ఎలాంటి రూల్స్ అనేది పాటించనవసరం లేదండి. ఎలాంటి కట్టుబాట్లు లేకుండా పూజ కాదు, మంత్రం కాదు, వ్రతం కాదు, నాన్ వెజ్ తిన్నాము లేదా పీరియడ్స్ టైంలో ఉన్నాము, కంటు ముట్టు తీటు అది అలాంటిది ఏమీ లేకుండా ఎవరైనా కూడా చెప్ చేసుకోదగ్గ ఒక మంచి మనీ మెథడ్ అనమాట. ఈ మెథడ్ ఫాలో అవ్వటానికి మనం రాత్రిపూట మనం నిద్రపోయే ముందు ఇప్పుడు చెప్పబోయే ఈ వస్తువులు మన దిండు కింద అనేది పెట్టుకొని కనీసం పదకొండు రోజులు కంటిన్యూగా కూడా పదకొండు రోజులు మనం నిద్రపోయే టైంలో మన దిండు కింద అనేది ఉండాలి. ఇక ఆ వస్తువులు ఏంటి, ఎప్పుడు ఎలా పెట్టుకోవాలి, ఎన్ని రోజులు పెట్టుకోవాలి, వాటిని తర్వాత ఏం చేయాలి అనేది పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే మళ్ళీ కామెంట్స్లో చాలామంది ఎక్కువ డౌట్స్ అనేవి అడుగుతూ ఉంటారు కాబట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. మీరు ఫస్ట్ ఇప్పుడు మనం ఈ యొక్క మనీ మెథడ్ చేయటానికి కావాల్సిన వస్తువులు అనేది చూద్దాము. మనం పరిహారం అనగానే కొన్ని వస్తువులు కావాలి కదా. ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే, మనకు వస్తువులు అంటే ఏదో డబ్బు ధనం ఎక్కువ డబ్బు పెట్టి కొనేవి అలాగేం కాదండి. అందరూ కొనుక్కోగల సులభమైన వస్తువులే, ధర తక్కువగా అందరికీ అందుబాటులో ఉండే ఒక వస్తువులే అన్నమాట. ఇక ఏంటి ఆ వస్తువులు అంటే, రెండు చందనపు బిళ్ళలు మనందరి ఇళ్లలో ఉంటుంది, పూజ రూమ్లో వచ్చి పెట్టుకో ఉంటాం. దీనికోసం కొత్తగా కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మన ఇంట్లో యూజ్ చేస్తున్న చందనపు బిళ్ళలు ఉన్నా కూడా సరిపోతుందన్నమాట. రెండు బిళ్ళలు అనేవి తీసుకోండి. వీటితో పాటుగా మూడు యాలకులు. యాలకులు కూడా మనకు ధనవశంకి అలాగే జనవశానికి ఎక్కువగా యాలకుల్ని ఉపయోగిస్తూ ఉంటాం లక్ష్మీ కటాక్షం కోసం. మనం ధనం ఎక్కువగా మనకు అయస్కాంతంలాగా వశం చేసే ఒక శక్తి అనేది యాలకులకు ఉంటుంది కాబట్టి మూడే మూడు యాలకులు తీసుకోండి. వీటితో పాటుగా లవంగాలు మూడు. లవంగాలు కూడా సేమ్ అదేనండి, ధనవశానికి జనవశానికి మనం ఈ యొక్క ప్రతి ఒక్క తాంత్రిక పరిహారంలో కూడా ఈ లవంగాలు అనేవి వాడుతూ ఉంటారు కాబట్టి మూడు లవంగాలు తీసుకోండి. వీటి కోసం కొత్తగా షాప్కి వెళ్ళే తీసుకోవాలా అంటే అలా ఏం కాదు, మనం ఇంట్లో వాడుకునే వాడుకునేవి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనం పాటించవలసింది ఆ లవంగాలకు ఉన్న మొగ్గలు కానీ అవి ఇరిగిపోకుండా తునిగిపోకుండా ఫుల్గా ఉండే లవంగాలు చూసుకొని ఒక మూడు లవంగాలు అనేవి తీసుకోండి. వీటితో పాటుగా ఒక ఐదు రూపాయల కాయిన్. ఐదు రూపాయలు కాయినే ఎందుకు పెట్టాలి? ఐదు అనేది వచ్చి మనకు ఎక్కువగా పంచభూతాలని మనకు సూచిస్తూ ఉంటుంది కాబట్టి నలువైపుల నుంచి మనకు ధనం వశం రావాలంటే ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్ అనేది పెట్టండి. మనకు ఎక్కువగా ధనాన్ని ఆకర్షణీయంగా మనకు దగ్గర తీసుకురాగల ఒక శక్తి ఈ ఐదుకి ఉంది కాబట్టి ఐదు రూపాయల కాయిన్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాలుగు వస్తువుల్ని ఒక జిప్లాక్ కవర్లో అనేది పెట్టండి. జిప్లాక్ కవర్లో అనేది పెట్టేసి మీరు నిద్రపోయే ముందు మనం దిండే ప్రతి ఒక్కరు కూడా పిల్లో అనేది యూజ్ చేస్తారు కదా, దిండు కింద అనేది పెట్టుకొని నిద్రపోండి అనమాట. అది మీరు ఏ కోరిక కోసమైనా సరే, మీ పిల్లల కోసం చేస్తున్నారా, మీ భర్త కోసం చేస్తున్నారా, మీకోసం చేస్తున్నారా, అది అనేది మీ ఇష్టం. ఇప్పుడు భర్త కోసం ఎలాగా అంటే మీ భర్త వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలి, మీ బిడ్డకి మంచిగా ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు చక్కటి ఇంక్రిమెంట్లు రావాలి, శాలరీ పెరగాలి, ఇంకా బెటర్ జాబ్ అనేది రావాలి అనేది ఉంటుంది కదా. ఏదైనా సరే డబ్బు కోసమే కదా. అలా ఎవరి కోసమైనా కూడా ఆ ఇంట్లో ఎవ్ ఏ ఒక్కరి కోసమైనా ఆ ఇంట్లో ఉన్న ఏ ఒక్కరైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా దిండు కింద అనేది పెట్టుకొని మనస్ఫూర్తిగా ఈ మనసులోనే ఈ ప్రపంచ శక్తి దగ్గర, పంచభూతాల దగ్గర మీరు మీకు ధనం మంచిగా ఆదాయం రాబడి రావాలి అని చెప్పే ఉద్దేశంతో పాజిటివ్గా అనుకొని మీరు నిద్రపోయేటప్పుడు దిండు కింద అనేది పెట్టి నిద్రపోండి. ఇలా కంటిన్యూగా పదకొండు రోజులు అనేది మీరు ఆ దిండు కింద ఆ వస్తువులే పెట్టుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీరు దిండు పైన పనుకునేటప్పుడు ఒకవేళ అది మళ్ళీ ఇంకెవరైనా యూజ్ చేస్తారో అనుకునేటప్పుడు అది ఆ వస్తువులు ఆ జిప్లాక్ కవర్ని ఎక్కడైనా సేఫ్ అయిన ఒక సెల్ఫ్లోనే ఎక్కడైనా పెట్టేసేయండి. ఇంకా వేరే వాళ్ళు యూజ్ చేయకుండా పెట్టుకోండి. తర్వాత మళ్ళీ మీరు నిద్రపోయేటప్పుడు సేమ్ అలాగే దిండు కింద అనేది పెట్టి నిద్రపోవచ్చు. అంతే మెథడు. కాకపోతే మనం పాటించవలసిన రూల్స్ అనేది ఒకటి ఉంటుందండి. కంటిన్యూగా పదకొండు రోజులు దిండు కింద అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని నిద్రపోయినప్పుడే మనకు పరిపూర్ణంగా ఆ యొక్క ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మర్చిపోయాం అనుకున్నప్పుడు ఏంటంటే మళ్ళీ మొదటి నుంచి అనేది పదకొండు రోజులు లెక్క పెట్టుకోండి. ఏదైనా సరే మనం కంటిన్యూగా చేసినప్పుడే దాని ఫలితం అనేది వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఒక పదకొండు రోజులు జ్ఞాపకంగా తల కింద నిద్రపోయేటప్పుడు పెట్టుకొని నిద్రపోండి. అది ఒక్కటే రూల్స్. లేదు అంటే మీరు మొదటి నుంచి చేయవలసిన ఒక పరిణామం అనేది ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క సులభమైన మెథడ్ ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగిందే. అది పదకొండు రోజుల తర్వాత ఏం చేయాలి అంటే ఐదు రూపాయల కాయిన్ మాత్రం ఎత్తిపెట్టుకొని మిగతా వస్తువులు ఎవరు తొక్కని ప్లేస్లోనో, లేకపోతే ఏదైనా పారే నీళ్ళు ఉన్నాయి మాకు, కొలనుంది, లేదా ఏరుంది, ఏదైనా చెరువు ఉంది, అట్లాంటి దగ్గర కూడా వేసేయచ్చు. ఆ ఐదు రూపాయల కాయిన్ మీ దగ్గరే పెట్టుకోవచ్చు. లేదు అంటే ఏదైనా టెంపుల్ హుండీలు అనేది కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ధన వశం అయ్యే ఒక పరిస్థితులు మీకు ఏర్పడతాయి. ఇది చేస్తే సరిపోతుంది, మాకు డబ్బు వచ్చేస్తుందంటే అలా ఏం కాదు. మనం ఏ పని చేసినా అందులో మంచి ఆదాయం అనేది రావటం, మనకి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మనకి ఎప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది ఉండటం అనేది జరుగుతుంది. నమ్మకంతో చేయండి, ఏదైనా సరే మంచిగా జరుగుతుంది. నమ్మకం లేకుండా మనం అసలు స్టార్ట్ చేయకుండానే వస్తుందా రాదా ఇదంతా తూచి అదే ఇది మాట్లాడితే ఏం కాదండి. ఒకసారి ప్రయత్నించండి, నమ్మకం కలిగితే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు, లేదు అంటే వదిలేసుకోవచ్చు. ఎందువల్లంటే ఎటువంటి ఖర్చు నష్టం లేని విషయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధారాళంగా చేసుకోవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.